నమస్కారం. ఈరోజు అంటే జూన్ 15వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా ఒక మంచి సబ్జెక్టు గురించి మనం డిస్కస్ చేద్దాం. అదేమిటి అంటే భారతదేశం వేదభూమి. అంటే మన భారతదేశంలోనే ఉపనిషత్తులు కానివ్వండి, లేకపోతే ఈ యొక్క వేదాలు కానివ్వండి, మన మానవుని మనుగడకు సమాజంలో ధర్మం కోసం మనం జీవితం గడపడానికి ఉపయోగపడతాయి. మరి ఈ ధర్మాన్ని మనం పాటించడంలో మనకేంటంటే ఒక ఉపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు మనకి చెప్తుంది. తైత్తిరీయోపనిషత్తు అంటే 108 ఉపనిషత్తులు ఉన్నాయి మనకి. అందులో తైత్తిరీయోపనిషత్తు మనకి ఏం చెప్తుంది అంటే అందులోనే మొత్తం 3 ఉంటాయి. మనం ఇప్పుడు చెప్తూ ఉంటాం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఈ 3 మాటలు కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే తైత్తిరీయోపనిషత్తు గురించి మనం గ్రహించడం జరిగింది. అంటే ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్టుకి దీనికి సంబంధం ఏమిటా అని అనుకుంటున్నారు కదా మీరు, అదే చెప్తాను నేను. అదే మన ఈరోజు చెప్పేది అంటే ఈరోజు జూన్ 15వ తారీఖుని ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల వ్యతిరేక దినోత్సవం. అంటే వయసులో ఉన్నప్పుడు మనకి అంచేయకుండా మనకి బాగానే నడుపుతాం, ఎవరికి లెక్క చేయం, చక్కగా మన కాలాన్ని గడుపుతాం, మన జీవితాన్ని గడుపుతాం. కానీ 65 సంవత్సరాలు దాటిన తర్వాత మనం శక్తి తగ్గుతుంది. తర్వాత ఏంటంటే మన ఆదాయం, సంపద తగ్గుతుంది మనకి. మన మీద ఎప్పుడైతే మనిషికి ఏంటి ఈ ఇహలోకంలో కుటుంబ సభ్యులు కానివ్వండి, బయటవారు కానివ్వండి, ఎవరైనా సరే అంటే సమాజంలో మనకి వయసు వచ్చిన తర్వాత కాస్త ప్రభావం అనేది తగ్గుతుంటుంది, కాస్త గౌరవం అనేది తగ్గుతుంటుంది. కాస్త వాళ్ళ పట్ల అంటే తల్లిదండ్రుల పట్ల కానివ్వండి, లేకపోతే పెద్దవాళ్ళ పట్ల కానివ్వండి, వయోవృద్ధుల పట్ల కానివ్వండి, ఓ రకమైన అంటే నిర్లక్ష్య భావం, ఓ రకమైన దాన్ని ఏమంటారు అంటే తృణీకార భావం. అదే మనం చూస్తుంటాం, మనం సినిమాల్లో కూడా నేను గమనిస్తూ ఉంటాం. అలాగే మనం పెద్దవాళ్ళ మీద సెటైర్లు వేయటం, టీచర్స్ మీద సెటైర్లు వేయటం, అంటే గురువులను గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం అనేది మన పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మనం నేర్పవలసిన బాధ్యత ఉంది. ఈరోజు ఏంటంటే మనం ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, లేకపోతే మన హైదరాబాద్లో కానివ్వండి, హైదరాబాద్లో నాకు ఈ యొక్క వయోవృద్ధుల వేధింపుల వ్యతిరేక దినోత్సవం వాళ్ళ యొక్క కార్యక్రమం జరుపుతున్నారని నాకు కూడా షేర్ చేయడం జరిగింది. అంటే నేను నేషనల్ ఈ యొక్క వయోవృద్ధుల సంక్షేమ సంఘంలో రాజమండ్రిలో నేను ఒక సభ్యుడు, పర్మనెంట్ మెంబర్గా ఉన్నాను నేను. అంటే ఈ మధ్యన ఎందుకు అంటే మనం we have to promote The feeling of respecting elders అంటే ఏంటి, పెద్దవాళ్ళకి మనం గౌరవించడం, పెద్దవాళ్ళకి ఇచ్చిన కన్సెషన్స్ని ప్రభుత్వం కూడా కొనసాగించడం, అలాగే పెద్దవాళ్ళకి చాలా గౌరవ ఆదరాలతో ఉండటం అనేది చేయాలి. ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది బహుశా అందరికీ కూడా, 1986లో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం చేసింది. ఏంటి అంటే వాళ్ళకి ఈ సీనియర్ సిటిజన్స్ వయసు అయిపోయిన తర్వాత పిల్లలకి ఆస్తి రాసేసిన తర్వాత పిల్లలు సరిగా చూడలేకపోయినట్లయితే మరి వాళ్ళ మీద మళ్ళీ తిరిగి వాళ్ళ యొక్క ఆస్తి పొందడానికి కూడా ఈ యొక్క చట్టం అనేది చెప్పడం జరిగింది. దీన్నే మనం ఏంటంటే ఒక ట్రిబ్యునల్స్, జిల్లా స్థాయిలో ట్రిబ్యునల్స్ అనేది ఏర్పడటం అనేది జరిగింది. ఇవన్నీ ఎవరికయ్యా అంటే దూరదృష్టి లేని తల్లిదండ్రులకి, వృద్ధాప్యంలో పిల్లలు సరిగ్గా చూడకపోతే వచ్చే ఇబ్బందులు. అంటే ఏంటి, ఇందులో కూడా ఏంటంటే ఒక సెన్సిటివ్ ఇష్యూస్ ఉంటాయి కొన్ని. అంటే పెద్దల దగ్గర మనం పెద్దరికం వచ్చిన తర్వాత మనం పిల్లలు వాళ్ళ మనవలు వాళ్ళు పెంపకంలో కూడా మనం ఎక్కువగా మనం తలదూర్చకూడదు. కొంతవరకు ఏంటంటే మనం చూసి ఉన్నట్టు పోవాలి. వాళ్ళ పిల్లల్ని క్రమశిక్షణగా పెంచినా, లేకపోతే సరిగ్గా చదువు చెప్పించినా, స్కూలుకి తీసుకెళ్ళినా, గారం చేసినా, ఏం చేసినా సరే మనం నిశ్శబ్దంగా మన యొక్క మనం గడుపుకొని రావాలి. మన రోజులు మనం గడుపుకు రావాలి. అంటే మనం వయోవృద్ధులకి నేను ఇచ్చే సూచనలు ఏంటంటే, పెద్దరికం ఉంది కదా అని ప్రతి దాంట్లోనూ కూడా మనం జోక్యం చేసుకోవడం అనేది మంచిది కాదేమో అని నా ఆలోచన. మరి ఎందుకంటే నేను కూడా చూస్తుంటాం. ఎందుకంటే నేను సీనియర్ సిటిజన్ సేవలో ఉన్నాను. ఎందుకంటే ప్రతి స్పందనకు కూడా ఏంటంటే కొన్ని కొన్ని ఇటువంటి కేసులు నేను రాజమండ్రిలో ఉన్నప్పుడు నేను సీనియర్ సిటిజన్స్కి ఎందుకంటే తండ్రి పోతే జాబ్ సంపాదించి తల్లిని కుటుంబాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి వ్యక్తులను నేను చూశాను. అటువంటి వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారు. వాళ్ళ మీద కూడా మనం అలాగే ముందర రాసి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చూడకుండా మొత్తం ఆ ఇల్లంతా కూడా రాయేసి పూర్తి చేసుకుంటే మళ్ళీ తిరిగి నేను ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ద్వారా ఆర్డీఓ గారి ద్వారా కేసు వేసి వాళ్ళకి ఆవిడ వాళ్ళకి రక్షణ కల్పించడం అనేది కూడా నేను చేశాను. ఎందుకు చెప్తున్నానే అంటే ఇవి కేవలం రక్షణ చట్టాలు ఉండడం వలన ఏమీ ఉపయోగం లేదు. మనుషుల్లో మార్పు అనేది రావాలి. పెద్దవాళ్ళు గౌరవించాలి. తల్లి తండ్రి ఎంతో కష్టపడ్డారు మన్ని. ఈ కష్టపడిన తర్వాత ఏంటంటే వాళ్ళకి ప్రతిఫలంగా మనం వాళ్ళకి ఆ జాగ్రత్తగా చూసుకోవాలి. మనం చూడకపోతే ఎవరు చూస్తారు అనే ఆలోచన అనేది కలగాలి ప్రతి పిల్లల్లోనూ కూడా. ఎందుకు చెప్తున్నారే అంటే ఇది నిజంగా చాలామంది ఈ రోజుల్లో వృద్ధాశ్రమాలు చాలామంది వస్తూ ఉంటున్నాయి. ఎక్కడ పడితే అక్కడే ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఉన్నాయి. దానికి కారణం ఏమిటి అంటే ఈ యొక్క వయోవృద్ధ అత్తమామల్ని లేకపోతే తల్లిదండ్రుల్ని సరిగ్గా చూడని కోడళ్ళు ఉన్నప్పుడు ఉంటే మరి వేరే దారి లేదు కదా, ఎక్కడికైనా చేస్తారు వాళ్ళు. వాళ్ళు తిరిగి అంటే ఏంటి, ఒక మన తిరిగి తిరుగుతుంటే తిరిగే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కాస్త కాలు కాస్త ఉండి అటు ఇటు తిరిగి మన పని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కోరు. ఎప్పుడు మంచం మీద పడిపోయినప్పుడు, వాళ్ళకి లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, ఒకళ్ళ యొక్క వైద్యం సరిగ్గా కావాలనుకున్నప్పుడు, అటువంటప్పుడు ఒక యొక్క అవసరం అనేది సర్వెంట్ మేడ్ అనేది కావాలి. అటువంటప్పుడే కొడుకులు చూసినట్లయితే మరి నిజంగా వాళ్ళకి అదే పుణ్యం అండి. అది నిజంగా అటువంటి వాళ్ళు ఏంటంటే తల్లిదండ్రులు దీవెన ఉంటే వాళ్ళకి మంచి అభివృద్ధిలోకి వస్తారు. మరి ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే చిన్నతనం నుంచి కూడా పిల్లలకి వరకనంటే మా పెద్దల్ని గౌరవించాలి, పెద్దల యొక్క మాట వినాలి, పెద్దల యొక్క చెప్పింది ఏది చెప్తే అది మనం ఆచరించాలి. అంటే పెద్దలు మనం గౌరవించడం అనేది మన సంస్కారము అనే భావన వాళ్ళకి కలగజేయాలన్నమాట. ఇవి తర్వాత ఏంటంటే ఇంకొక చెప్తున్నానంటే మరి నిజంగా మనకి ఇండియాలో కూడా, మనకి ఏపీలో కూడా ఈ ఆర్టీసీ బస్సుకు వెళితే సీనియర్ సిటిజన్స్కి కన్సెషను ఉంది, బాగానే ఉంది. రైల్లో కన్సెషన్స్ అనేవి తీసేశారు. అవి కూడా మళ్ళీ మనం పెట్టాలని మనం సీనియర్ సిటిజన్స్ కమిటీ అసోసియేషన్ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం అనేది జరిగిందన్నమాట. అలాగే ఏంటంటే ఇంకా ఏం చేస్తామంటే ఇంకా మనం ఇంకా నిజంగా నేను ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నాను కాబట్టి అమెరికాలో ఒక చిన్న అబ్జర్వేషన్ చేశాను. ఏంటి అంటే అమెరికాలో ఒక మేరీల్యాండ్ అనే రాష్ట్రంలో, అంటే కొన్ని రాష్ట్రాల్లో 8 రాష్ట్రాల్లో సీనియర్ సిటిజన్స్ పేర ఇళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ట్యాక్స్ మినహాయించడం అనేది జరిగిందన్నమాట. అంటే ఏంటి, హౌస్ ప్రాపర్టీ ట్యాక్స్ తగ్గించడం అనేది జరిగిందన్నమాట. ఇంతకీ ఏంటి ప్రపంచ వయోవృద్ధుల వేధింపుల దినోత్సవం సందర్భంగా ఏంటంటే ఈ పర్పుల్ అవేర్నెస్, పర్పుల్ రిబ్బన్ అనేది ఈ దీనికి సింబల్గా పెట్టారన్నమాట. అంటే బ్లూ రిబ్బన్ అయినట్లయితే చైల్డ్ అబ్యూజ్కి, ఇది ఏంటంటే ఎల్డర్స్ అబ్యూజ్ మాట. అంటే పెద్దవాళ్ళని తిట్టడం, పెద్దవాళ్ళము మీద అఘాయిత్యం చేయటం, పెద్దవాళ్ళము చీత్కారం చేయటం, నీవు నీ ఇల్లు నాకు, నీ ఇల్లు నాకు ఇచ్చేసే నువ్వు ముందర బయటకు పో అని అనడం, అవన్నీ కూడా ఏంటంటే దీని అబ్యూజ్ కింద వస్తాయన్నమాట. అంటే పెద్దవాళ్ళనే మానసికంగా వేధించడం అన్నమాట. అంటే ఏంటి, నువ్వు ఎప్పుడు రాసిస్తావు, ఎప్పుడు చేస్తావు, ఎలా చేస్తావు, ఎందుకు నువ్వు ఇక్కడ ఎందుకు ప్రతిదానికి కల్పించుకుంటావు అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే ఈ యొక్క పెద్దల్ని గౌరవించాలి అనేది లేకపోయినట్టయితే ఏ కోర్టులు కూడా దీని కోర్టులు ఏంటండి, విద్యావంతులు, చదువులు బాగా చదువుకున్న వాళ్ళు, ఉద్యోగస్తులు చేసేవాళ్ళు, న్యాయస్థానాల్లో ఉండి తీర్పులు చెప్పేవాళ్ళు కూడా నేను అబ్జర్వ్ చేస్తుంటాను. వాళ్ళ కోడళ్ళని, వాళ్ళ మామగారిని, వాళ్ళ మామగారిని అత్తగారిని వాళ్ళు చూడటం లేదు, చూడరు. అంటే ఏంటి, ఇవి మనసులో భావాల్లో మార్పు రావాలి. ఇంకేంటే మన తల్లి తండ్రి ఎలాగో వాళ్ళ అత్తమామలు కూడా అలాగే మనం చూడాలి. అంటే ఏంటి, మనం చదువుకున్నంతలో ఉపయోగం ఏం లేదు. చదువు మనకి ఉద్యోగం, పెద్ద ఉద్యోగం చేసినా ఉపయోగం లేదు. కనీస ధర్మం అంటే కన్న తల్లిదండ్రులను చూడవలసిన బాధ్యత మన మీద ఉంది. ఇది తైత్తిరీయ ఉపనిషత్తులో మనకి చెప్పింది. ఏంటి? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. అంటే దేవతల కింద, మన దేవుళ్ళ కింద లెక్క వాళ్ళు. అంటే వాళ్ళని పూజించాలి. ఫస్ట్ తల్లి యొక్క దేవునే కావాలన్నమాట. అందుకోసం ఏంటంటే ఈ రోజుల్లో మన ఈ విషయంలో మనం నేను చెప్పేది ఏంటంటే పిల్లల్లో భావాలు రప్పించాలి. మన పెద్దవాళ్ళు గౌరవిస్తే వాళ్ళు కూడా మనం గౌరవిస్తారు. అలాగే పెద్దవాళ్ళ మీద మనం సెటైర్లు వాళ్ళు ఎదురుగుండా కొంతమంది చూస్తుంటారు, మీ మాస్టర్ ఏంట్రా ఏం చెప్తున్నాడు ఏంటంటే మాస్టర్ మీద కామెంట్ చేస్తుంటారు పిల్లలు ఎదురుగుండా. అంటే పిల్లడికి కూడా ఏంటంటే ఆ భావన కలుగుతుంది, ఒక రకమైన చులకన భావం అనేది ఏర్పడుతుందన్నమాట. అలాగే తల్లిదండ్రుల మీద కూడా ఏంటంటే ముసలాళ్ళని లేకపోతే అలా అని ఇలా అని కాస్త కామెంట్ చేస్తారు, అంటే కాస్త నొచ్చుకునేట్టుగా కామెంట్ చేస్తుంటారు కొంతమంది. నేను అంటే out of my social life నేను అబ్జర్వ్ చేస్తుంటాను. అటువంటిప్పుడు ఏంటంటే వాళ్ళకి పిల్లలకు కూడా ఏంటంటే కొద్ది లోకుగా ఉంటుందన్నమాట. ఉద్యోగం చేసి రిటైర్ అయిన తర్వాత కూడా, రిటైర్ అయ్యేదాకా బాగానే ఉంటుంది. రిటైర్ అయిన తర్వాత భార్యే అన్నేళ్ళు కాపురం చేసిన భార్యే, ఇంకా నీ పీకేదే లేదండి, రిటైర్ అయిపోయారు కదా ఇంకా చాలు, ఇంకా ఎప్పుడు తాగితే ఏమిటి, ఎప్పుడు ఉంటే ఏమిటి, పర్వాలేదు అనేవారు. సరదాగా చెలుక్తులతో అయినా సరే భార్య భర్తను అన్నట్లయితే అది మానసికంగా చాలా బాధ వస్తుందన్నమాట. అందుచేత ఏంటంటే పెద్దవాళ్ళని పల్లెత్తు మాట అనద్దు, గౌరవించాలి. ఎంతకాలం బతుకుతారండి వాళ్ళు? 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80, 75, 85 వచ్చండి. ఇంకెంతకాలం బతుకుతారు వాళ్ళు? అంటే బతికినంతకాలం వాళ్ళకి సౌకర్యవంతంగా, వాళ్ళ సంతోషంగా, వాళ్ళ మనసు బాధ కలగకుండా చూసినట్లయితే అప్పుడు ఈ యొక్క మనం జరుపుకునే అంటే జూన్ 15వ తారీఖున జరుపుకునేటువంటి ప్రపంచ వయోవృద్ధుల వేధింపు దినోత్సవం అనేది అర్థరహితం, అర్థవంతం అవుతుంది. అంతేకాని ఏమి లేదు, మన మనసులో మార్పులు రావాలి. కానీ ఇవన్నీ మనం పూజలు మనం ఈ చేసినంతలో మనకి ఎక్కడినంతలో లేవు. అంటే మన వేదం, మన యొక్క ఉపనిషత్తులు, మనం ఇవి చెప్పేది అంతే కూడా ఏంటంటే మన సారం ఏమిటి అంటే పెద్దలను గౌరవించండి. పెద్దలను గౌరవిస్తే ఆ పెద్దల యొక్క దీవెన అనేది మనకు కావాలి. అందుచేత ఏంటంటే మనం ఈ చెప్పేది ఏంటంటే మీరు కూడా మీ పెద్దల్ని గౌరవించండి, పెద్దల్ని మాట వినండి, పెద్దల యొక్క ఆశీర్వచనం తీసుకోండి. వాళ్ళే అది మీకు శ్రీరామ రక్ష. ఎందుకు చెప్తున్నానంటే మనం చాలామంది ఏంటంటే రామాయణంలో ఇప్పటికీ కూడా శ్రీరాముడిని మనం ఒక మార్గదర్శకుడిగా, సమాజాన్ని నిర్దేశకుడిగా మనం చూస్తాం. రాముల వారు ఏం చేశారు? తండ్రి మాట విన్నాడు. మీరు అడవిలోకి వెళ్ళిపోవాలనగానే పట్టాభిషేకం తెల్లారితే పట్టాభిషేకం, కానీ నువ్వు మరీ ఆయన మైండ్ మారి యొక్క ఆవిడ యొక్క భార్య యొక్క మాట వల్ల ఏం చేశాడంటే అడవిలోకి వెళ్ళిపోమన్నాడు, వెళ్ళిపోయాడు అంతే.
అంటే అలా ఇప్పుడు అడవులకి ఎవరు వెళ్ళిపోక్కర్లేదు. అలా చెప్పిన మాట వెనుక అంటే జాగ్రత్తగా వాళ్ళ మాట గౌరవించి జాగ్రత్తగా వాళ్ళ మంచి సంస్కారం పిల్లలకి నేర్పాలి. అది ఎందుకంటే ఇది పెద్దలు వాళ్ళు చేసి మాటల్ని చేయాల్సిన. మా తాత మనవడు సినిమా చూడండి, అది వాడి పిల్లలకి పెద్దవాళ్ళు చేసే ఏమిటి అనేది ఎక్కువ అబ్జర్వ్ చేయాలంటే పెద్దవాళ్ళ యొక్క నీడ పిల్లలు. అందుచే ఏంటంటే పిల్లలకి మనం ఇండైరెక్ట్గా ఒక మంచి సంకేతం వాళ్ళకి ఇవ్వాలి. పెద్దల్ని గౌరవించాలి, పెద్దలకి మంచి స్థానం ఇవ్వాలి, పెద్దల మాట వినాలి, ముందు వాళ్ళు పెద్దవాళ్ళు రావాలి, వాళ్ళు చెయ్యాలి ఏ కార్యక్రమమైనా సరే అనే భావన మనకి ఉన్నట్లయితే పిల్లలకు కూడా ఆటోమేటిక్గా వస్తుంది. మరి అలా చేస్తారని మీ అందరికీ కూడా ఒక్కసారి ఈ సందర్భంగా పెద్దల్ని మధ్య నేను బీజేపీలో కూడా మనకి ఈ మధ్యని సమర్థక మంచి అని ఒకటి, అది ఒక గ్రూప్ ఒకటి ఉంది, ఒకటి ఏర్పాటు చేసిన సంస్థ, అంటే ఒక అనుబంధ సంస్థ బీజేపీకి. అందులో కూడా ఏంటంటే సీనియర్ సిటిజన్స్ వింగ్లో నేను సభ్యుడిగా ఉన్నాను. అంటే ఏంటి, అందులో ధార్మిక సభలో నేను అధ్యక్షుడిగా ఉన్నాను జిల్లాకి. అంటే ఇవన్నీ ఎందుకు అంటే మనం చేసే పనే 10 మందికి బాగుండాలి, సమాజానికి హితంగా ఉండాలి, అది మనకు మంచిది. మనం చేసే మంచి సత్కర్మలు మనకే మంచి సత్ఫలితాలను ఇస్తాయి. అంతే మన దుష్కర్మలు ఏమైనా ఉన్నాయనుకోండి, మనకి ఆటోమేటిక్గా లేటుగా అయినా సరే మంచి చెడు ఫలితాలు వస్తాయి. కానీ సత్కర్మలు మాత్రం మంచి చేసిన మాత్రం వెంటనే ఫలితం మంచే వస్తుంది, అంతకంటే ఏం లేదు. ఇది నమ్మండి. అంటే తల్లిదండ్రుల్ని గౌరవించండి, వాళ్ళు మనకి ప్రత్యక్ష దైవాలు. రేపు 15వ తారీఖుని రాజమండ్రిలో కూడా సీనియర్ సిటిజన్స్ ఆర్గనైజేషన్లో ఎక్కడ ఆర్యాపురంలో ఉంటుందన్నమాట. అక్కడ కూడా ఏం చేస్తారు అంటే ఈ యొక్క ప్రపంచ వయోవృద్ధుల వేధింపు దినోత్సవం అనేది జరుగుతుంది. నాకు కూడా మెసేజ్ వచ్చింది, కానీ నేను అమెరికాలో ఉండడం వల్లనే వెళ్ళలేని పరిస్థితి. అందుచేత ఏంటంటే నేను ఇదే సందేశాన్ని నా వాళ్ళందరికీ కూడా, నా యొక్క అటు బీజేపీలో గ్రూప్ కానివ్వండి, లేకపోతే ఏంటంటే మా యొక్క ఫ్రెండ్స్ సర్కిల్ పెన్షనర్ ఫ్రెండ్స్లో కానివ్వండి, లేకపోతే ఈ యొక్క సాహిత్య సంస్థలు కానివ్వండి, అన్నిటికీ కూడా వాళ్ళకి పెద్దవాళ్ళకి నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవాన్ని వేధింపుల దినోత్సవం ఇది అంటే ఏంటి, వాళ్ళకి ఒక రకమైన కామెంట్స్ పెట్టడం, చీత్కారాలు చేయటం, వాళ్ళకి ఏంటంటే లే కామెంట్స్ చేయటం, వాళ్ళని చిన్నపుచ్చటం, అవన్నీ చేయకుండా వాళ్ళని గౌరవించండి. మీరు కూడా మీరు భవిష్యత్తులో మీరు కూడా పెద్దవాళ్ళు, మీరు ముసలివాళ్ళు అవుతారు, అవ్వకుండా ఉండరు. ఇవాళ ఉన్న వాళ్ళు ఇలాగే ఉండిపోం. అంతే మనం కూడా, మీరు కూడా పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి మిమ్మల్ని గౌరవించాలి. కాబట్టి మొదట మీరు నుంచే స్టార్ట్ చేయాలని కోరుతూ అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ ఈరోజు ఈ ప్రాధాన్యత గురించి అందరికీ కూడా ఇచ్చి, ఈ రోజు నుంచి ఒకవేళ ఎవరైనా సరే అటు ఇటుగా ఉన్నా సరే కాస్త ప్రజల్ని, పెద్దవాళ్ళని, ఎల్డర్స్ని, తల్లిదండ్రుల్ని గౌరవించడం అనేది ఈ రోజు నుంచి కొద్దిగా స్టార్ట్ చేసి పిల్లలకి మార్గదర్శకంగా ఉంటారని ఆకాంక్షిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. డాక్టర్ చాగంటి నరసింహారావు, రాజమండ్రి, ప్రస్తుతం అమెరికా టూరు. నమస్కారం.